Hello friends, good evening. నేను మీ సునీతని. వీడియోస్ పెట్టడం లేట్ అయిందా అనుకుంటున్నారా? ఏం లేదండి, కొంచెం గ్యాప్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనము ఉసిరికాయ ఊరగాయ అనేది నేను పెట్టానండి. చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇవి ఎప్పుడు పెట్టని వాళ్ళు కూడా చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే హాఫ్ కేజీ అనేది ఉసిరికాయలు తీసుకున్నాను. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి చింతపండు మనము పీసులన్నీ తీసి పెట్టేసుకోవాలి. అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి కారము, అలాగే ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి కల్లుప్పు అండి. అలాగే మసాలా అండి. ఇది వచ్చేసి ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడైతే నేను నూనె పెట్టుకున్నానండి. ఈ బాండల్లో నూనె పెట్టేసుకొని అది నూనె అనేది కాగిన తర్వాత ఉసిరికాయలన్నీ వేసేసుకొని మనము వీటిని బాగా కాల్చుకోవాలండి. కొంచెం మనము పెడితే మెత్తగా అవ్వాలండి. అంటే మరీ అంత మెత్తగా కాదు, అది మరీ అంత గట్టిగా కాదు. కొంచెం మీడియం ఫ్లేమ్లో వేయించేసుకుంటే మనకి నీట్గా బాగా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, చాకు పెట్టి చూపిస్తున్నాను. మనం ఊరికట్లా దింపంగానే అది దిగిపోవాలి. ఇప్పుడైతే మనము వీటిని తీసేసుకుందాము. ఇవి తీసేసుకొని నెక్స్ట్ బ్యాచ్ ఉంటుంది కదా, అవి కూడా వేసి వేయించేసుకోవాలండి. ఇవన్నీ ఇప్పుడు ఉసిరికాయలన్నీ వేయించేసుకున్నాను కదా, అదే బండల్లో మనము జీలకర్ర, అలాగే ఆవాలు, అలాగే ఎండుమిర్చి అనేది వేసుకొని వీటిని వేయించేసుకోవాలి. అలాగే మనము చింతపండు అనేది మిక్సీ పట్టేసుకొని అది కూడా అదే నూనెలో వేసుకొని మనము బాగా ఉడికించుకోవాలండి. ఈ ప్లేస్లో కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనకి చింతపండు ఉడికితే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. అప్పుడు దాకా వేయించేసుకోవాలి. నేనైతే కొద్దిగా పసుపు అనేది వేసుకుంటున్నాను ఇందులో. ఈ పసుపు వేసుకొని కలిపెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే కొంచెం ఇంగువ అనేది వేసుకుంటే మనకి ఊరగాయ అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే మనము ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవి కూడా పాయలు తీసేసుకొని వేసేసుకోవాలండి. దింపే ముందుగా వేసేసుకుంటే అంతే. ఇప్పుడైతే మనము స్టవ్ ఆపేసుకొని దింపేసుకుందాము. ఇప్పుడైతే మనము ఉల్లి ఉసిరికాయలు అనేది వేసుకోవాలి. ఒక బౌల్లో మనం మసాలా పట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. అలాగే కారం ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే సో ఎండలో ఎండబెట్టుకున్న కల్లు ఉప్పు కూడా మనం వేసుకొని అన్నిటినీ కలుపుకోవాలండి. వీటన్నిటిని కలుపుకొని మనము ఆయిల్ అది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము ఆయిల్ అనేది వేసుకోవాలండి.
ఇవన్నీ కలిపేసుకున్న తర్వాత అందులోనే ఆయిల్ కూడా గోరువెచ్చగా అయిపోయింది నాకు, అందుకని నేను ఇందులో వేసేసుకొని కలిపెట్టేసుకుంటున్నానండి. ఇది బాగా కలుపుకొని ఇదొక త్రీ డేస్ పక్కన పెట్టుకుంటే ఇది బాగా ఊరిపోతుందండి. మనకు ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఎప్పుడు చేయని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.